Audio Jungle. Audio Jungle.
జై తెలంగాణ. తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం T U W J H one four three Rajanna Sircilla జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు ఇల్లంతకుంట మండలం అనంతగిరిలో నిర్వహించుకోవడం జరిగింది. కార్యక్రమానికి ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ సోదరులు ఏర్పాటు చేసిన సౌకర్యాలు నిజంగా అభినందనీయం. ముఖ్యంగా వారికి ధన్యవాదాలు. జిల్లా కార్యవర్గంలో ప్రధానంగా ఇటీవలే ప్రభుత్వం విడుదల చేసిన జీవోపై సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. జర్నలిస్టుల హక్కులను కాలరాసే విధంగా, జర్నలిస్టుల సంక్షేమాన్ని పూర్తిగా విధ్వంసానికి గురి చేసే విధంగా ఉన్న జీవో వెంటనే మార్పు చేయాలని డిమాండ్ చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. అలాగే జీవోను మార్పు కనుక చేయకపోతే ఈ నెల ఇరవై ఏడున రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్ల వద్ద ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని మా రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. దానికి అనుగుణంగా ఇరవై ఏడు నాడు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దయచేసి ఆ కార్యక్రమానికి జిల్లాలోని ప్రతి జర్నలిస్టు హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
ఇప్పుడు అది మాట్లాడుకుంటున్నాను.
మిత్రులారా,
Nine five zero two three eight four
Telangana union of working జర్నలిస్టుల సంఘం T U W J H one four three Rajanna Sircilla జిల్లా కార్యవర్గ సమావేశం ఇల్లంతకుంట మండలం అనంతగిరిలో
four one four three. ఏం లేదు, మా బాబాయ్ మీ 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 అన్న గంగాధర్ నేను రిపోర్ట్ వస్తే మా వాళ్ళు మా యూనియన్లే కానీ
ఈరోజు నిర్వహించుకున్నాం. సమావేశానికి ఆతిథ్యం ఇచ్చిన ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ ప్రతి సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు.
అని చెప్పేసి ఏం బాబు
ముఖ్యంగా ఈరోజు కార్యవర్గ సమావేశంలో ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన అక్రిడిటేషన్ల విషయంలో జారీ చేసిన జీవోపై సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. జీవోలో సుమారు నలభై శాతం అక్రిడేషన్లను ఎత్తేసేందుకు
నెట్ ఓపెన్ చేస్తాను, నెంబర్ నీట్గా చేసుకో. నాకు చేస్తే ఆయన కంప్లీట్
కుట్రలు పన్నుతున్నట్టుగా స్పష్టమవుతోంది.
ఆయన నెంబర్ తీసుకుంటా నెంబర్ తీసుకుంటా
ఇప్పటికైనా ప్రభుత్వం జీవోను మార్చి సవరించి అర్హులైన జర్నలిస్టులకు న్యాయం చేయాలని మా రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది.
కరీంనగర్ చేసిండు, నిన్న వంద హుజురాబాద్ చేసిన రింగ్
ఒకవేళ ఆ జీవోను సవరించని ఎడల ఈ నెల ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు జిల్లా కేంద్రాల్లోని కలెక్టరేట్ కార్యాలయాల వద్ద ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టేందుకు సిద్ధమయ్యాం. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన జర్నలిస్టు సమాజం కలెక్టరేట్ వద్దకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Yeah.